సంగారెడ్డి మండలం ఫసల్వాది గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద గణేశునికి గొడుగు చంద్రశేఖర్ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు మరియు అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం మాజీ అధ్యక్షులు పుల్లంగారి చంద్రయ్య మరియు దిగ్వాల్ అంజయ్య, గొడుగు వెంకటేశం, సందీప్, చందు, గుడ్ల మధు, గొడుగు గోపాల్, నందకుమార్, నవీన్, గని మరియు స్థానిక యువకులు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రకాలు ఎలాగా నైవేద్యాలు చేసినామో ఈసారి ఇట పన్నెండు రకాల నైవేద్యాలతో మా విఘ్నేశ్వరునికి ముద్రా సంఘం వద్ద మా విఘ్నేశ్వరునికి పన్నెండు రకాల నైవేద్యాలతో ఈసారి రెండో సంవత్సరం కంప్లీట్ చేసుకుంటున్నాం. మేము పెట్టబట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది. గత సంవత్సరం గత ఐదు సంవత్సరాల క్రితం ముద్రా సంఘం అధ్యక్షుడు పులంగారి చంద్రయ్య ఆధ్వర్యంలో ముద్ర మేము గణపతిని పెట్టుకుంటామంటే పెట్టుకోండి బిడ్డ అని చెప్పడం జరిగినప్పుడు అప్పటి నుండి చిన్నపిల్లలు పెట్టుకోవడం ఏర్పాటైంది. మేము సంఘం జాగా కొనుక్కున్నాం కాబట్టి తర్వాత పెద్దగా ఎదగడం ఏర్పాటు చేసినాం. డిస్టర్బెన్స్ అనేది ప్రాబ్లం. ఈ విఘ్నేశ్వరుడు మళ్ళొచ్చే విఘ్నేశ్వరుని టైం కల్లా ప్రాబ్లం సాల్వ్ చేయాలని విఘ్నేశ్వరుని విన్నపించుకుంటున్నా. ఎవరు చెప్పినా ఈయన
చిన్న ఏయ్
రుద్ర
ఎందుకు ఇలా జాబ్ చేస్తారు వీళ్ళు? కాస్ట్ లేరు.
ప్రతి ఒక్కరూ ఇస్తరాకులు చెత్త.
జై. ఈరోజు ఫసల్వాదిల ఫసల్వాది గ్రామంలో ముద్రా సంఘం వద్ద అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినాము. అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన అన్నదాత ప్రభు గొడుగు చంద్రశేఖర్ సన్ ఆఫ్ సత్యనారాయణ ఆయన పేరు మీద మేము ఎన్నో కార్యక్రమాలు నిన్న గిట అంబేద్కర్ సంఘం సంఘం కాడ గిట అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు ముదిరాజ్ సంఘం కాడ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఊరందరికీ ఆహ్వానం పలుకుతున్నాము. ప్రతి ఒక్కరికి వచ్చి ఈడ ఆశ మా విఘ్నేశ్వరం దగ్గర తీర్థ ప్రసాదాలు తీసుకొని మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళాలని కోరుకుంటున్నాం. పెద్దలను చిన్నల్ని ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ మా విఘ్నేశ్వరం దగ్గరకు వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని మా తమ్ముడిని మమ్మల్ని ప్రతి ఒక్కరిని మా ఊరిని ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ ఇంకా మాట్లాడేటి చాలా ఉన్నాయి కాబట్టి ఈడ మాట్లాడేటి కావు కాబట్టి వేరే వేరే సమయం వచ్చినప్పుడు మాట్లాడతాం కాబట్టి మాట్లాడతాం. మాట్లాడేటి ఈ విఘ్నేశ్వరునికి సంబంధించినవి కాబట్టి గణపతి మళ్ళసారికి కల్లా మాకు ప్రాబ్లంలన్నీ సాల్వ్ కావాలి. విఘ్నేశ్వర భగవానికి జై అని చెప్పుకుంటూ భగవంతునికి మొక్కుంటూ ప్రతి ఒక్కరిని తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని కోరుతున్నాము. పెద్ద స్థాయిలో వెళ్ళాలని చెప్పేసి మేము ఏం కోరుకుంటున్నామో ఆల్రెడీ ప్రతి ఒక్కరికి వెళ్తున్నాయి కాబట్టి వాట్సాప్లో స్టేటస్లో వెళ్తున్నాయి కాబట్టి ఇంకా మేము అనుకునే అన్ని పెద్దవాళ్ళ దృష్టికి వెళ్ళి సక్సెస్ఫుల్ చేయాలి. ఆ గణేషుని మొక్కుంటూ మళ్ళా సంవత్సరం గిట్ట ఇదే పన్నెండు పన్నెండు రకాల తీర్థ ప్రసాదాలతో పోయిన సంవత్సరం చేసినాము. ఈసారి గిట్ట పన్నెండు రకాల తీర్థ ప్రసాదాలతో మా ఊరికి అందరికీ మేము చేతులెత్తి దండం పెట్టుకుంటా ప్రసాదం అందిస్తున్నాము.
ఇక్కడ ముద్రా సంఘం దగ్గర అన్నదాన అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. మా గ్రామస్తులందరూ అన్న అన్నదాన కార్యక్రమానికి వీచేసి తీర్థప్రసాదాలు తీసుకోవాలని అందరినీ ఆహ్వానిస్తున్నాము. మా గ్రామ ముద్రా సంఘం దగ్గర ప్రతి ఒక్కరు వచ్చి మా గణపతి దగ్గర తీర్థప్రసాదాలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. నేను దగ్గర దగ్గర ఇప్పుడు మూడేళ్ల సంది అన్నదానం మనమే చేస్తాం. ముద్రా సంఘం దగ్గర మూడేళ్ల సంది అన్నదానం మనమే చేస్తున్నాము, నేనే చేస్తున్నాను. రీసెంట్గా ఇప్పుడు అంబేద్కర్ సంఘం దగ్గర గిట్ట మనమే చేసినాం అన్నదానము. ఇట్లా నాలుగైదు తాళ్ళ మనం చేసినాం అన్నదానము. ఫసల్వాది ప్రజలు నన్ను మంచిగా ఆశీర్వదిస్తే ఇట్లాంటి కార్యక్రమాలు మరెన్నో చేస్తాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.